కరీంనగర్ జిల్లా మానకొండూరు మండలం ఊటూరు గ్రామానికి చెందిన సంగెం రాజు మిస్సింగ్ మిస్టరీ విషాదంగా ముగిసింది. ఈ నెల 3వ తేదీన తన తల్లి స్వరూపకు ఫోన్ చేసిన రాజు, అమ్మా నేను మన ఊరికి వెళ్తున్నాను అని చెప్పేసి ఫోన్ చేసిన మాటలే ఆఖరి మాటలుగా నిలిచిపోయాయి ఆ తల్లి. 3వ తారీఖు నాడు సెల్ఫ్ కార్ డ్రైవ్ తీసుకుని తన స్వగ్రామమైనటువంటి మానకొండూరు మండలం ఊటూరు గ్రామానికి బయలుదేరినటువంటి సంగెం రాజు కారుతో పాటుగా ఒక వ్యవసాయ బావిలో పడి చనిపోవడం జరిగింది. గత 2 రోజులుగా తన తల్లి ఆ వ్యవసాయ బావిలో తన కొడుకు పడిపోయాడన్న వార్త విని 2 రోజుల నుండి ఆ తల్లి నీళ్లు తాగకుండా అన్నం తినకుండా ఆ బావి దగ్గర కూర్చొని విలవిల ఏడుస్తున్న తీరును చూసి ప్రతి ఒక్కరిని కూడా ఈ ఘటన కలిసివేసింది. నా కొడుకు అందులో లేడు, నా కొడుకు బావిలో పడిపోలేదు అని ఆ తల్లి పెట్టుకున్న ఆశలన్నీ కూడా అడియాశలైపోయింది.